42 రిజర్వేషన్ బీసీలకు అమలు చేస్తామంటూ ఎట్టకేలకు దీనిపై కేంద్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ లీడర్లతో సమావేశం కావడానికి ఢిల్లీ బయలుదేరినటువంటి cm revanth reddy అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులతో అక్కడ ఉన్నటువంటి చిట్ చాట్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. 42 రిజర్వేషన్ కంపల్సరీగా మేము సాధిస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం 42% ఇవ్వకపోతే కేంద్రం మెడలు వంచైనా కూడా మేము సాధిస్తాం, దానికి సంబంధించినటువంటి చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కేంద్రం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. లేకపోతే రైతుల చట్టాలు ఎలాగైతే మేము వ్యతిరేకరించామో, ఎలాగైతే మేము అపోజ్ చేశామో ఆ గతే మీకు పడుతుందంటూ కూడా తనకు స్ట్రాంగ్ కేంద్రానికి వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ప్రధాని మోడీ సొంత రాష్ట్రం గుజరాత్ అయినటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్, ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉన్న మహారాష్ట్రలో ముస్లింలకు రిజర్వేషన్లు అమలవుతున్నాయి. కానీ బీజేపీ నేతలకు దమ్ముంటే ఆ రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటే ఒక్క రోజన్నా కూడా ప్రకటించాలంటూ కూడా తను చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం బీసీలలో దాదాపు 32% ఇప్పటికే ఇస్తున్నప్పటికీ దాదాపు 12% అంటే 10% ఇటు ముస్లిం కల్పించుకొని కొంచెం కొంచెం చిన్న చిన్న కులాలు ఉంటాయి, బీసీఈ కావచ్చు, మీ మైనారిటీ సోదరులంతా కూడా దూదేకుల అట్లాంటి చిన్న చిన్న కులాలు ఉంటాయి, వాళ్ళకి మేము రిజర్వేషన్ ఇస్తే మీకు తప్పేందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇకపై రిజర్వేషన్లు అమలు చేస్తామంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి అమిత్ షా బీజేపీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఈ యొక్క రిజర్వేషన్ మేము అమలు చేస్తామన్నా కూడా అమిత్ షా మీద మీరు ఏదైనా యాక్షన్ తీసుకుంటారా, మీ బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. బీసీ రిజర్వేషన్ పై బీజేపీది ద్వంద్వ వైఖరి, ఆ వైఖరి మానుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం బీసీల మీద కపట ప్రేమ చూపిస్తే మాత్రం ఆ ద్వంద్వ వైఖరిని మేము క్షమించేది లేదు, ఉపేక్షించేది లేదంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీలో మద్దతు, కేంద్రంలో తత్సారం. అంటే అసెంబ్లీలో మాకు మద్దతు ఉన్నప్పటికీ, మా యొక్క ముఖ్య నాయకులతో మేము అంతా ఓకే అయినప్పటికీ, మా ప్రతిపక్షాలతో మేము చర్చించి మేము నిర్ణయం తీసుకున్నప్పటికీ మీ దగ్గర రాగానే మీకు ఎందుకు లేట్ చేస్తున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర బీజేపీ కొత్త అధ్యక్షుని వితండవాదం, ఎవరైతే రామచంద్రరావు ఎవరైతే ఉన్నారో తను వితండవాదం చేస్తున్నారు. అంటే ఈ యొక్క రిజర్వేషన్ ఎందుకు రావాలంటూ కూడా తను ప్రశ్నించిన తర్వాత కేవలం ఈ ఈడబ్ల్యూఎస్ అంటే ఏదైతే 7 నుంచి 3 నుంచి 4% ఉన్నటువంటి అధిక ధనికులలో పేదరికంలో ఉన్నటువంటి ధనికులలో అంటే అప్పర్ క్యాస్ట్లో పేదలు వాళ్ళకు 3 నుంచి 4% ఉన్నారు, కానీ వాళ్ళకు 10% ఎందుకు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ దాన్ని మేము ఎటువంటి కంపేర్ చేస్తలేము. కానీ మైనారిటీను ముస్లింలను మేము కలిపితే మీకు ఏం వచ్చే సమస్య ఏందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అటు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, మాకు అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళంతా దారి తప్పుకోవాలంటూ మమ్మల్ని క్లియర్ చేయాలంటూ కూడా వాళ్ళను ఎప్పటికీ వేడుకుంటున్నాం. అయినా కూడా వాళ్ళ ద్వంద్వ వైఖరి మానుకోవట్లేదు. రాష్ట్రంలో ప్రతిపక్ష బీఆర్ఎస్కు కూడా నాయకుడు లేడు. అంటే ప్రతిపక్ష నాయకుడికి బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పటికీ అసెంబ్లీలో రావట్లేదు, ఎక్కడ చర్చకు రావట్లేదు, అసలు నాయకుడే లేడు, మేము ఎవరితో చర్చ జరపాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఉపరాష్ట్ర పదవిని దత్తయాత్రకు ఇవ్వాలి, తెలంగాణ ప్రజలంతా కూడా తరఫున కేంద్రాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి. మొన్నటిదాకా ఎవరైతే ఉపరాష్ట్రపతి తన ఆరోగ్యం పట్ల రిజైన్ చేశారో దానికి సంబంధించినటువంటి ఆమోదం అయిన తర్వాత ఆ యొక్క కేంద్ర పదవిని కేంద్రాన్ని కూడా దత్తయాత్ర మా తెలుగు వాడనటువంటి దత్తయాత్ర కూడా తనకు ఇస్తే తెలుగు రాష్ట్రాల పట్ల, తెలుగు ప్రజల పట్ల, తెలుగు ప్రాంతాల పట్ల తనకు ఉన్నటువంటి అభిమానం, మేము కేంద్రంతో ఏమన్నా మాట్లాడే అవకాశం ఉంటుంది, మాకు ఈజీ ఉంటుంది అని చెప్పేసి ఆ ఢిల్లీలో ఉన్నటువంటి మీడియా మిత్రులతో ఆ యొక్క సమావేశంలో చిట్చాట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో కీలకంగా దాదాపు అక్కడ క్వశ్చన్లు అడిగిన తర్వాత సొంత వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారా, దానికన్నా ఆత్మహత్య చేసుకోవడం మేలు, ఇంత చేసి సాధించింది ఏంటి, ఉద్యోగమే ఊడింది కదా అని చెప్పి చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క ఉన్నటువంటి మీడియా మిత్రులు అడిగిన తర్వాత సొంత వాళ్ళు ఫోన్ ట్యాప్ చేస్తారా కేసీఆర్, మీ యొక్క ఉద్యోగం ఊడింది, అసలు ఏం సాధించామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. బేజాప్తగా తెలంగాణ రాష్ట్రం కూడా అదే మన ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది, కానీ చట్టబద్ధంగా ఏం చేయాలో ఏం చేయకూడదో ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఆ యొక్క అధికారులు చేస్తారంటూ మేము ఏం పర్సనల్కి జోలికి వెళ్ళట్లేదంటూ కూడా తను బుజ్జగించినటువంటి పరిస్థితి. రానున్న క్యాబినెట్లో దాదాపు 42%కి bc reservation ఆర్డినెన్స్ ఇచ్చే క్రమంలో మేము ఉన్నప్పటికీ దానికి సంబంధించినటువంటి ఎవరైతే గవర్నర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి పూర్తిగా అవగాహన కల్పించుకొని ఆ యొక్క ఆర్డినెన్స్ పట్ల అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర నాయకులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి ఎవరైతే పూర్వ పదాలు తెచ్చినటువంటి వ్యక్తులతో కూడా మేము సన్నాహాలు చేస్తున్నాం, దానికి సంబంధించినటువంటి స్థానికల ఎన్నికల్లో మేము దానికి ప్రవేశపెడతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. గవర్నర్ కూడా ఇటు లాయర్లతో ముఖ్య నేతలతో మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి న్యాయ నిపుణుల సహాయంతో కూడా వారు ప్రతిసారి మీటింగ్ పెడుతూ దాని మీద ఆర్డినెన్స్ ఇవ్వాలా లేదంటే కేంద్రానికి పంపించాలా, అసలు ఈ కేంద్రానికి పంపించిన తర్వాత ఆర్డినెన్స్ మీద గవర్నర్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, కేవలం రాజకీయం కోసం మాత్రమే 42% ఇవ్వబోతున్నారా, లేకపోతే ఇంజనీరింగ్, మెడికల్, డిగ్రీ, పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్నటువంటి సీట్లను కూడా బీసీలకు దాదాపు 42% రిజర్వేషన్ అమలు చేస్తారా? అది చేయాలంటే కేవలం చట్టబద్ధత మాత్రమే షెడ్యూల్ 9లో తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క షెడ్యూల్ రక్షణ కల్పిస్తే తప్ప 42% రిజర్వేషన్ చట్టబద్ధత రాదు. కేవలం రాజకీయంగా కేవలం గాంధీ భవన్ స్థానికంగా జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీలు కావచ్చు, చైర్పర్సన్లు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి వార్డు నెంబర్ నుంచి కాంగ్రెస్ సర్పంచ్ల దాకా కాంగ్రెస్లో ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే 42% ఇవ్వదలుచుకున్నారా అంటూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. దానికి మీరు అడ్డుపడద్దంటూ కూడా చెప్తున్నాం. మీరు ఇవ్వకపోతే రాజకీయంగా మేము లబ్ధి పొందకపోయినా సరే కానీ బీసీలకు మాత్రం అన్యాయం చేయబోమని చెప్పేసి కాంగ్రెస్ దానికి చిత్తశుద్ధిగా ఉందంటూ కూడా దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది అంటూ రానున్న స్థానిక ఎలక్షన్లో ఈ యొక్క మనుగడ సాధించాలనే కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రయత్నించినప్పటికీ దానికి తిప్పి కొట్టేటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, రెండు ద్వంద్వ విధానం ప్రశ్నిస్తుంది. ఇటు బీజేపీల మీద నిజమైన ప్రేమ ఏ ఒక్క బీఆర్ఎస్ కావచ్చు, ఏ ఒక్క బీజేపీ నాయకులకు కూడా లేదు. అసలు చిత్తశుద్ధి ఉంటే మీరు మాతో కలిసి రావాలంటూ కూడా రేవంత్ రెడ్డి వాళ్ళు ప్రతిసారి చెప్తున్నప్పటికీ వాళ్ళు విననప్పటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్న ఢిల్లీలో తను మాట్లాడినటువంటి కీలక ముఖ్యమైనటువంటి విషయాలలో ఇవన్నీ కొన్ని నేషనల్ మీడియాతో పాటు తెలుగు పేపర్లు కూడా కవర్ చేయడం అయితే జరిగింది. చూడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే బీసీలకు 42% రిజర్వేషన్ అమలవుతున్న క్రమంలో అసలు ఏ విధంగా అమలవుతున్నాయి, అసలు ఎట్లా ఓన్లీ రాజకీయంగా అమలవుతాయా లేకపోతే విద్య పదోన్నతి ఉద్యోగంతో పాటు ఇంకేమన్నా అమలవుతాయా, దానికి సంబంధించినటువంటి కేంద్రం ఏ విధంగా స్పందిస్తుంది, దీనికి సంబంధించినటువంటి కులగణన చేసిన తర్వాతనే మేము రిజర్వేషన్ ఇస్తామంటూ కూడా ఇటు ఎంతమంది ఉన్నారు ఎంతమంది లేరు మాకు ఇంకా కంప్లీట్ తెలియదు, కులగణనకు రెడీ అయిన తర్వాత రానున్న కాలంలో ఇస్తే ప్రకటన చేయబోతుందంటూ కేంద్రం చెప్తుంది. అసలు కులగణన మేము చేసాం, మా యొక్క చేసిన క్రమంలోనే మీరు మాకు ఇవ్వండి అంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డి సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి పరిస్థితి. ఆ యొక్క సమగ్ర కులగణన చేసిన తర్వాతనే మేము ఇస్తామంటే మేము కుదరదు, మేము స్థానిక ఎన్నికలు ఇప్పటికే 2 ఏళ్ళు లేట్ అయ్యాయి, ఇప్పుడు ఆ సెప్టెంబర్ లోపు హైకోర్టు మాకు ఒక డెడ్ లైన్ ఇచ్చింది, దానికి నిర్వహించకపోతే మా యొక్క ఫెయిల్యూర్ అంతా కూడా ఒక బయటపడుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా రానున్నాయి, అసలు కేవలం రాజకీయంగా లేదంటే విద్యా ఉద్యోగం పదోన్నతి పట్ల రాబోతుందా అనేది కూడా ఈ యొక్క కీలకంగా మారే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.